రుద్రంపేట సేనా సార్, గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఈయన అద్భుతమైన వ్యక్తి. ఎందుకంటున్నానంటే అద్భుతమైన వ్యక్తి, సేవకి సేవా తత్పరికి ఈయన ఒక గొప్ప రత్నం, సేవారత్నం ఈయన. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఈ పిరమిడ్ జేతవనానికి వచ్చాడంటే ఎక్కడ ఖాళీ ఉండడు. బాత్రూమ్లన్నీ క్లీన్గా ఉన్నాయా లేవా చెప్పండి? బాత్రూమ్లన్నీ క్లీన్గా ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? మరి అవన్నీ రావంగానే భోజనం చేస్తా చేస్తాను, లేదంటే స్నానం చేస్తాను, నాకు అకామిడేషన్ ఎక్కడైనా ఒక రూమ్ ఇచ్చేయండి, లేదంటే నేను ఎక్కడ ఉండాలి, నాకు ఫ్యాన్ కావాలి, నాకు ఇది కావాలి అది కావాలని ఏం అడగడు. రాగానే ఏం అడుగుతారంటే ఒక బ్రష్ ఆ క్లీన్ చేయడానికి ఆ లిక్విడ్ అడిగి వెళ్ళి ముందు బాత్రూమ్లు క్లీన్ చేసి ఆ బాత్రూమ్లన్నింటినీ తలతల తలతల తల మెరిసేలా చేసిన తర్వాత స్నానం చేసి వచ్చి అప్పుడు భోజనం చేస్తాడు మనిషి. ఎక్కడ పడుకోవాలని కూడా అడగడు, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పడుకుంటాడు. పిరమిడ్ మాస్టర్ అంటే అట్లానే ఉండాలి, ఎక్కడుంటే అక్కడే, ఏదంటే అదే, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగే ఉండాలి. అలా ఉన్నారు కాబట్టి మీ అందరు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ మీకు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరి ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకునేది ఏంటంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఆయన ఇక్కడికి వచ్చి బాత్రూమ్లు కడగాల్సిన పనేమీ లేదు, కానీ ఆ సేవలో ఆనందాన్ని చూసి మరి వెళ్ళేటప్పుడు కూడా ఒకరోజు వెనక ఉండి మనందరం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు వెనక ఉండి ఆ బాత్రూమ్లన్నీ కడిగి మళ్ళీ ఆ సామాన్లు మళ్ళీ అక్కడ ఆ లలిత లలితమ్మలకు అప్పచెప్పేసి అప్పుడు అక్కడ ఇక్కడి నుంచి ఆయన ప్రయాణం అవుతారు. మరి PYRAMID JETHAVANAM చేసుకున్న భాగ్యమో మరి మేము చేసుకున్న భాగ్యమో కానీ ఇలాంటి మహానుభావుని కలిసే అవకాశాన్ని కల్పించింది. ఆయన మాటల్లో ఈ PYRAMID JETHAVANAM గురించి ఆయన గురించి రెండు మాటలు.
బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి, స్వర్ణమాల పత్రి మేడంకి, ఇక్కడికి వచ్చిన పరమాత్మ స్వరూపులకి అందరికీ ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. అమరుడైన సుధాకర్ అమరోత్సవ కార్యక్రమానికి వచ్చిన మాస్టర్స్కి, ఈరోజు ఎంతమంది వచ్చి ఆయన పిరమిడ్ శక్తి క్షేత్రాన్ని ఇంతమంది ద్వారా ఆయన నడిపించుకున్నా అంటే ఆ మహానుభావునికి, సుధాకర్ మాస్టర్స్కి ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. ఎంతో అద్భుతం. PYRAMID JETHAVANAM చెప్పడం అనేది చాలా తక్కువ నేను, ఎందుకంటే చాలామంది వడ్డించమంటే వడ్డించే పోతారు, కసు నూకమంటే కసు నూకే పోతారు, చెత్త అడుంది అంటే తీసేయమంటే తీసేస్తారు, ప్లేట్లు కడమంటే కడుగుతారు. మేడం ప్లా ప్లేట్ కడిగేకి రండి, ఆకులు వేసేకి రండి, నీళ్ళు పోసేకి రండి, గ్లాసులు పెట్టేకి రమ్మంటే ఎవరైనా వస్తారు. కానీ బాత్రూమ్ కడిగేదానికి ఎవరిని పిలుస్తాం మనము? పిలిచేకి అవుతుందే? ఇదేం సార్ బాత్రూమ్ కడిగే పిలుస్తున్నాడు సార్ వాళ్ళు ఎలాగ తీసుకుంటారో కానీ పిలిచాం. ఆత్మపరంగా మనలో ఆత్మ ఉన్నాడు, ఆ పక్క వాళ్ళు ఆత్మ అనుకుంటే ఓకే, మనం దేవుడు అనుకున్నప్పుడు ఆ పక్క దేవుడు అనుకుంటే ఆ స్థితి పోతే అద్భుతం, మహా అద్భుతం. కానీ కాసేపల్లి మాస్టర్స్ వచ్చినారు, వాళ్ళకి తెలియదు. బాత్రూమ్ కడిగేకు రమ్మంటే మహాతల్లులు అందరూ వచ్చినారు. కాసేపల్లి మాస్టర్స్ కొత్తగా వచ్చినారు వాళ్ళు కూడా. ఎందుకంటే నా తోడుగా కొంచెం ఉంటే చాలా అద్భుతంగా చెప్పిన పని చాలా అద్భుతంగా చేసినారు కాసేపల్లి మాస్టరు. వాళ్ళకి ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. వాళ్ళు కొత్తగానే ధ్యానంకి వచ్చినది, వాళ్ళ ధ్యానం చేసుకోవాలంటుంది, ఇక్కడ చూడాలంటుంది. కానీ కూడా అట్లా వాళ్ళ సమయాన్ని బట్టి నేను ఏమ్మా ఖాళీగా ఉన్నారా అట్లా వేయదాం తల్లి, ఒకసారి అట్లా అనుకొని వద్దాం అన్నీ సరే అంటే ఇంకా ఇంకా సంపూర్ణంగా పెట్టలే నేను బాత్రూమ్లో, ఇంకా హెల్త్గానే ఉంది నాకు. ఎందుకంటే కొన్ని అంటే అన్ని రకాలుగా సంపూర్ణంగా ఎప్పుడంటే మనం ఏం పని చేసినాక సంపూర్ణంగా ఉండాలి. పత్రి సార్ నేర్పించిన మనకు అదే, ఏ చేస్తావో సంపూర్ణంగా చేయి, లేదా వద్దు. నువ్వు ఇదే చేసినాము, వాళ్ళు ఏదో చూస్తున్నారు, మేము సేవ చేస్తున్నాము, వాళ్ళు సేవ చేయమన్నారు, మనం చేయాలా అనేది కాదు. సేవ చేసేది ఎవరి కోసము? మన ఆత్మ ఎదుగుదల కోసమే మనం చేస్తున్నాం, అంతే కదా. ఎవరి కోసము కాదు, మన ఆత్మ ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితి పోవడానికి మనం చేస్తున్నాం. సార్ మాకు ఎవరు పని చెప్పలే సార్, మేమేం పని చేయాల? ఇక్కడ చెప్పేది ఏముండదు సార్, చేసేదే ఉంటుంది. చెప్పేది ఏంది ఉండదు, ఇక్కడ చేసేదే ఉంటుంది. ఎంతైనా చేయొచ్చు. మీ ఆత్మ ఎదుగుదల కోసం ఎంతైనా కూడా కర్మలు, కర్మ సిద్ధాంతం చాలా ఉంటాయి, ఎన్నో చేసింటాము గత జన్మలో కానీ చెడు కర్మలు, ఇవన్నీ పోగొట్టుకంటే ఇప్పుడు చాలామంది ధ్యానం చేస్తుంటారు, పోతారు, భోంచేస్తారు. తిన్న తర్వాత ప్రభాకర మాస్టర్ ఈరోజు అన్నాడు, ఏమన్నా అంటే వచ్చిన వాళ్ళందరికీ అద్భుతంగా అన్నం పెడుతున్నాం, అకామిడేషన్ ఇస్తున్నాం. తర్వాత వాళ్ళు అన్నం తిన్న తర్వాత బాత్రూమ్ పోతారు కదా, అవకాశాన్ని మీరు నాకు కల్పించిన తల్లి మహానుభావుడా అని నేను అన్నా ఈరోజు. అంటే ఆ అవకాశాన్ని ఆయన ఇవ్వడం కాదు, నేను కల్పించుకున్నా, కల్పించుకొని చేస్తున్నా. ఎంతైనా చేసుకోవచ్చు మేడం మనం. నేను ఇంతే, నేను ఇట్లా ఉంటాను, నా స్థితి ఏమి, నా హోదా ఏమి అనుకుంటే ఇవన్నీ మనం ఆత్మపరంగా ఎదగలేం. ఎవరు చెప్పినా కూడా, చిన్నపిల్లలు చెప్పినా కూడా చేసేటట్లు ఉండాలి. అప్పుడే అద్భుతమైన జ్ఞానాన్ని తీసుకోగలుగుతాం. పత్రి సారు అది ఏమున్నా, ఎక్కలు ఏదున్నా, అక్కడ ఏసీ ఉందే ఓకే, అక్కడ ఫ్యాన్ లేదా ఓకే, పరుపు ఉందే ఓకే, పరుపు లేదా, చేప ఉందే, అదుగులు లేదా, కింద నేలుందే, అదే చూసేవాడు. కానీ ఆడ ఏం జరుగుతుంది, అది ఏ ఏ ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిని ఆహ్వాదించాల.
నీకు ప నీకు ఏసీలో పనుకునే అలవాటు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీ ఉంటాయో ఫ్యాన్లు ఉంటాయో ఉండవు, కానీ ప్రకృతి ఉంది కదా, ప్రకృతి ఉంది. ఆ ప్రకృతి ఖచ్చితంగా అంటే నువ్వు సేవ చేసినావంటే ఆ ప్రకృతి నిన్ను ఇబ్బంది పెడుతుందే? ఏ రకంగా ఇబ్బంది పెట్టదు. ఆ ప్రకృతి వల్ల మనం ఉన్నాము, ప్రకృతి మనం కావాలా, ప్రకృతి మనం కావాలా. ఎంతో అద్భుతమైన సేవ చేసుకోవడానికి ఎంతోమంది చాలా చోట్ల ప్రోగ్రాం పెడతా అంటారు, జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి ఒక ఆదర్శం కావాల, ఇక్కడి నుంచి అన్నీ నేర్చుకోవచ్చు మనం. ఎంత వినయము, ఎంత సహనము ఆ రాణ్యమ్మ తల్లి, ఆ లలితమ్మ తల్లికి, ఆ ప్రభాకర్ మాస్టర్స్కి, సుధాకర్ మాస్టర్స్కి ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. భూదేవి కంటే ఎక్కువ ఓర్పు. పన్నెండు గంటలకు వచ్చినా, ఒంటి గంటకు వచ్చినా, రాత్రి రెండు గంటలకు వచ్చినా కూడా తిన్నారా లేదా వాళ్ళ కోసం మేలుకొని వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎప్పుడు లేస్తారో తెలీదు, ఎప్పుడు అనుకుంటారో తెలీదు. మనకి రెడీగా మనము పోతానే చేసి పెట్టింటారు. దాని వెనకలు ఎంత ఉంటుందో మేడం. అన్నికంటే ముఖ్యమైనది పత్రి సార్ ఏం చెప్పినా అంటే, ఇంతకుముందు మానవ సేవ మాధవ సేవ, ఇప్పుడు ధ్యాన సేవ దైవ సేవ. ఎవరు చేసుకుంటామంటే దేవతా దేవులు చేసుకుంటారు. మనం అంతా సేవ, మనమంతా కల్పించుకొని ధ్యానం కంటే సేవ చేయడం మహా గొప్ప. దాంట్లో అద్భుతమైన ఇంకా స్థితికి పోవాలంటే బాత్రూమ్ కడగడం, అది చాలా హయ్యెస్ట్. అది నేను దాన్ని దాన్ని తీసుకుంటాను నేను ప్రతి ఒక్క సంవత్సరం. నాకు ఆ మహానుభావులు మీరందరి ఆధ్వర్యంలో ఇంతమంది మహానుభావులకి సేవ చేసుకున్న భాగ్యాన్ని కల్పించిన మహానుభావులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ. ఈ వాసుస్వామి చాలా అద్భుతం, ఎందుకంటే ఆయన కూడా ఆయనలో కూడా నేను చ నేర్చుకున్నాను, నాలో కూడా ఆయన నేర్చుకున్నా అంటాడు. ప్రతి ఒక్క మనసులో కూడా మనం నేర్చుకున్నది ఉంటాయి. చెడు అవసరంలో మనం మంచిని తీసుకున్నాం. వాళ్ళు ఏ పని చేసినారో అదే మనం ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మంచి ఉంటుంది, దాన్ని ఒకటి తీసుకోవాలి. మన దీంట్లో మనం ఇది చేయలేదు, ఇట్లా చేస్తాము, ఈ మంచిని తీసుకున్నాము, ఇట్లా చేసుకున్నాం. మనం అంతా ఒకరిని ఆదర్శంగా తీసుకొని పోతా అంటే అద్భుతంగా ఎదగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తాం. సుధాకర్ మాస్టర్స్కి జై, ప్రభాకర్ మాస్టర్స్కి, బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి, ఇక్కడికి వచ్చిన ఆత్మస్వరూపులందరికీ మసాజ్ జై చెప్తాం.
జై జై, జై.
Okay masters, thank you, thank you, thank you.